Hello everyone, welcome to our channel. నేను మీ PUNE అమ్మాయిని. ఈరోజైతే ఇంకో పచ్చడితో మీ ముందుకైతే వచ్చానండి. అదేంటంటే చికెన్ పికిలు. మనం ఈరోజైతే చికెన్ పికిల్ని అయితే పెట్టుకుందాము. ఈ చికెన్ పచ్చడికి నేను చూపించిన విధముగా మీరు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికి కావాల్సింది చికెను. నేను 1 kg chicken తీసుకున్నాను. తీసుకుని బాగా శుభ్రం చేసుకుని అందులోకి మనం ఉప్పు అలానే పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది ఈ చికెన్ పచ్చడి అనేది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బాగా మిక్స్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని మనం దీన్ని అయితే ఫస్ట్ ఆయిల్లో వేయించక ముందు మనం ఒక ప్యాన్లో పెట్టుకుని దీంట్లో వాటర్ అనేది వస్తుంది కదా, అది అయ్యే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని మనం ఆ ప్యాన్లో ఈ చికెన్ అనేది, ఆయిల్ ఏం వేయొద్దండి, ఓన్లీ ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో ఈ చికెన్ అనేది యాడ్ చేసుకోవాలి అంతే. యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతుంది. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చికెన్ అయితే వేసేద్దాము. అందులోనూ వేసేసి మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దాన్ని కుక్ చేసుకుందాము. ఆ చికెన్లో వచ్చే వాటర్ అంతా డ్రై అయిపోయి చికెన్ మనకి నార్మల్గా ఉండాలి. అలా వచ్చే వరకు మనం కుక్ చేసుకుని ఉంచుకుందాం. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి చికెన్ని. బాగా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఉండండి.
చాలా సింపుల్ అండి చికెన్ పచ్చడి, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. చూసారు కదా మనకి చికెన్లోంచి వాటర్ అనేది ఎలా రిలీజ్ అవుతుందో. సో వాటర్ అంతా ఇదిగో మళ్ళీ ఇలాగ డ్రై అయిపోవాలన్నమాట. అస్సలు వాటర్ ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనం పెట్టుకునేది పచ్చడి కాబట్టి అస్సలు వాటర్ ఉండకూడదు. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే చికెన్ పాడైపోతుంది పచ్చడి. సో వాటర్ ఏమీ లేకుండా మంచిగా డ్రై అయిపోవాలన్నమాట చికెను. మీరు లిడ్డు కూడా పెట్టవసరం లేదు, అస్సలు పెట్టవసరం లేదు. లిడ్డు పెట్టకుండానే మనం ఇలాగా మీడియం టు లో ఫ్లేమ్లో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఈ విధంగా మనకు తయారైపోతుంది. ఇప్పుడు చికెన్ అయితే మనకు తయారైపోయిందండి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకుని అందులో మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాక కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు మనం పెట్టుకున్న చికెన్, ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయాలి. నాకు 2 బ్యాచెస్ కింద అయినాయి. నేను ఫస్ట్ బ్యాచ్ వేశాను. మనం ఒక కేజీ ఒక కేజీ పట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ అయ్యాక నెక్స్ట్ ఇంకో కేజీ అలాగా మీకు పట్టుకోవచ్చు. ఒకేసారి పట్టుకున్నా పెద్ద బాగోదు. అంటే ఎక్కువ పట్టుకుని ఉంచుకుంటే ఇంకా ముక్క గట్టిగా అయిపోతుంది. అందుకని మనం కేజీ కేజీ పట్టుకుని, మనం ఎలాగో చికెన్ అంటే ముందే అయిపోతుంది అనుకోండి. చికెన్ పచ్చడి ఉంటే మన కర్రీ ఏం అవసరం లేదు, ఇంకా వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి వేసుకుని తినచ్చు. సో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కేజీ పెట్టుకుంటే సరిపోతుంది, అంటే ఒక వారం అంతా వస్తుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాము. నెక్స్ట్ ఇంకో బ్యాచ్ వేద్దాము. ఇది తీసి ఒక సైడ్ పెట్టేసుకోండి. నేనైతే మటన్ కన్నా చికెన్ ఎక్కువ తింటాను, అందుకే మాకు చికెన్ పచ్చడి ఒక కేజీ పట్టుకున్న ఒక వారం 2 వారాల్లో అయిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఆల్రెడీ మనం కుక్ చేసాం కాబట్టి ముక్క అనేది కొంచెం మెత్తగానే అయిపోతుంది. ఇంకా మనం బాగా ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసి ఎక్కువగా కుక్ చేయాల్సిన లేదు. జస్ట్ అలా కలుపుకుంటూ ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుందాము. మన ఛానల్ని ఎవరైతే చూడలేదో వాళ్ళు కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో పెట్టే ప్రతి వంటకాన్ని మీరు కూడా ట్రై చేయండి. చూసారా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం ఇవి కూడాను తీసేసుకుని ఒక సైడ్ పెట్టేసుకుందాము. మొత్తం అంతా తీసేసుకుని ఒక సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేయొద్దు. ఆఫ్ చేయకుండా మీడియం ఫ్లేమ్లోనే, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం కూడా అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేద్దాం. ఎందుకంటే ఆయిల్ ఇప్పటి వరకు ఎక్కువ హీట్ అయ్యి ఉంది కదా, సో మీడియం అవసరం లా, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన అంతా పోయాక మనం పోయే వరకు తిప్పుకుందాము. అంతా బాగా మిక్స్ చేసుకుందాము. చికెన్ కదా, కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే, మసాలాలు కూడా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకొని కలుపుకుంటూ ఉండండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా.
లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఎక్కడ మాడనివ్వద్దు, మాడిపోతే కనుక పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. సో అందుకనే లో ఫ్లేమ్లోనే మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మనం కేజీ చికెన్ పెట్టినా అది మనకు హాఫ్ కేజీ పికిలే వస్తుంది, అంత తక్కువ అయిపోతుంది అన్నమాట మనం వేయించుకుంటే. సో ఇప్పుడు బాగా వేగింది కదా మనకి. ఇప్పుడు ఇందులోకి అయితే చికెన్ మనం పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రై చేసుకున్నది, అందులో యాడ్ చేసేసుకుందాము. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. చికెన్ అంతా అందులోకి యాడ్ చేసేసుకుందాం. ఒకసారి అదంతా బాగా మిక్స్ అయ్యేలాగా తిప్పుకోండి. అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చికెన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు అందులోకి మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం, నేనైతే ఒక కప్పే వేసుకున్నాను, మీరు తినేవాళ్ళైతే ఇంకో హాఫ్ ఎక్కువ వేసుకోండి. కానీ ఇది సరిపోతుంది కరెక్ట్గా. నేను 1 కప్పు కారానికి పావు కప్పు సాల్ట్ అనేది వేసుకున్నాను. వేసుకుని అది కూడా అంతా రెండు మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూసారా, నేను చూపిస్తుంది చూసారా, ఆ కప్పుతో నేను 1 కప్పు కారం వేసుకున్నా, అందులో పావు కప్పు అనేది నేను ఉప్పు అనేది వేసుకున్నాను. నెక్స్ట్ అందులోకి మనం గరం మసాలా కూడా వేసుకున్నాము. నెక్స్ట్ అందులోకి చికెన్ మసాలా 2 టేబుల్ స్పూన్స్ అంతా బాగా మిక్స్ చేసుకోండి. గరం మసాలా అంటే ఏమీ లేదు, ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు అన్నీ వేసి పౌడర్ కింద చేసి వేసాను అంతే. నెక్స్ట్ చికెన్ మసాలా వేసాను అంతే. అన్నీ వేసుకుని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం.
ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోనియో మసాలాలు ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోని చేసుకుని ఇది కొంచెం గ్యాస్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి ఇంకా నెక్స్ట్ కొంచెం చల్లారాక అప్పుడు మనం 2 నిమ్మకాయలు అయితే మీడియం సైజు 2 నిమ్మకాయలు అయితే జ్యూస్ అనేది అందులో పిండుకోవాలన్నమాట. నిమ్మకాయలు అందులో పిండేసుకుని నాకు మీడియం సైజు 2 పట్టినవి పట్టేసుకుని అందులో బాగా మిక్స్ చేసుకుని మనం ఒక కంటైనర్లోకి తీసేసుకోవడమే. అంతేనండి. చాలా అంటే చాలా ఈజీ, పెద్ద ప్రాసెస్ ఏం ఉండదు ఇది. చాలామంది ఇది ఇష్టంగా తింటారు ఈ చికెన్ పచ్చడి. సో మీ అందరి కోసం చికెన్ పచ్చడి అయితే నేను ఈ విధంగా రెడీ చేశాను. ప్లీజ్ ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.